బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందా. యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం. గుర్రమునకు నీవు బలమునిచ్చితివా? జూలు వెంట్రుకలతో దాని మెడను కప్పితివా? మిడత వలె అది గంతులు వేయనట్లు చేయుదువా? దాని నాసికారంధ్ర ధ్వని భీకరము, మైదానములది కాలు దువ్వి తన బలమును బట్టి సంతోషించుచు అది ఆయుధధారులను ఎదుర్కొనబోవును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు గుర్రమును గుర్చి ఇంత మంచి మాటలు చెప్తూ ఉన్నాడు. ఎట్లా పోతుందంట అది? జూలు వెంట్రుకలతో దాని మెడను కప్పితివా, మిడత వలె అది గంతులు వేయనట్లు చేయుదువా? దాని నాసికారంధ్ర ధ్వని భీకరము, మైదానములది కాలు దువ్వుచు బలమును బట్టి సంతోషిస్తూ ఉంటుందంట. ఏ మైదానంలో? యుద్ధానికి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఆ గుర్రం అంత స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుందంట. ఆ గుర్రాల మీదకి అటు సైడ్ ఉన్నటువంటి శత్రువులు వారి గుర్రాలతో కత్తులు, వివిధ రకములైనటువంటి ఆయుధాలు తీసుకొని వస్తూ ఉంటారంట. అప్పుడు ఆ గుర్రం చేసే పని ఏంటని అక్కడ వ్రాయబడిందంటే, ఆయుధధారులను ఎదుర్కొనబోవును, అది భయం పుట్టించు దానిని వెక్కిరించి భీతి నందకుండును, ఖడ్గమును చూసి వెనుకకు తిరగదంట. అది కత్తిని కానీ ఖడ్గాన్ని కానీ చూసి వెనక్కి తిరిగేది కాదంట ప్రియులారా. కింద మాట కూడా చదువుకున్నాం చూడండి. అంబుల పొదిని ఇరవై మూడవ వచనం, అంబుల పొదియు తలతలలాడు ఈటెలను బల్లెమును దాని మీద గలగలలాడించినప్పుడు ఉద్దండ కోపముతో అది బహుగా పరిగెత్తును, అది బాకానాదము విని ఊరకుండదు. బాకానాదం వినినప్పుడెల్లా అది ఆహా ఆహా అనుకొని దూరము నుండి యుద్ధ వాసన తెలుసుకొనును. యుద్ధం ఎక్కడ ప్రారంభమవుతుంది, ఎక్కడ ప్రారంభమై ఎటు సైడ్ వస్తా ఉంది అని ఈ గుర్రము కనిపెడుతూ ఉన్నదంట ప్రియులారు. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే గుర్రమును దేవుడు విశ్వాసులతో పోలుస్తూ ఉన్నాడు. దానికి ఒక చిన్న మాట మీ జ్ఞాపకం చేస్తాను, తర్వాత ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. పరమ గీతము మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడింది చూడండి. నా ప్రియురాలా, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను.
ఎవరిని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు అనంటే దేవుని యొక్క సంఘమును గురించి. ప్రియురాలనంటే సంఘమును గురించి దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. సంఘమును దేనితో పోలుస్తున్నాడంట? ఫరో యొక్క రథాశ్వముతో పోలుస్తూ ఉన్నాడట. ఫరో యొక్క రథాశ్వము ఎట్లొచ్చింది చెప్పండి? ఇశ్రాయేలులో ఎర్ర సముద్రంలో దాటి వెళ్ళిపోయారు. ఇశ్రాయేలును పంపించినట్టుగా పంపించాడు. మరలా ఒరే ఒరే అనవసరంగా పంపించామే, ఇశ్రాయేలు లేకుంటే మనకు పని ఎక్కడ జరుగుద్ది? ఇటుకలు ఎవరు చేస్తారు, గడ్డి ఎవరు తెస్తారు, మన్ను ఎవరు తెస్తారు, చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరలా వెనక నుండి బయలుదేరి వెళ్ళండి అని ఫరో తన రథ సైన్యం అంతటిని కూడా పంపించాడంట. ఫరో యొక్క రథాశ్వములతో పోలుస్తాను, ఆయుధధారులను ఎదుర్కొనబోతా ఉంటది, భయం పుట్టించు దానిని వెక్కిరించి భీతినందదు, ఖడ్గమునకు కూడా వెనుక తిరగదు అని చెప్పుకున్నాం కదా. ఫరో యొక్క రథాశ్వం కూడా అలాంటిదనంట ప్రియులారా. అది నీళ్ళలోకి వచ్చేటప్పుడు ఇక్కడ ఎర్ర సముద్రం ఉండేది కదా, ఏమైంది ఎర్ర సముద్రం అని కూడా ఆలోచన చేయలేదంట ప్రియులార వారు. ఆ ఫరో యొక్క రథాశ్వం నడిపించేటువంటి సైనికులు ఎర్ర సముద్రం దాటుకుని ఇశ్రాయేలు అవతలికి వెళ్ళిన తర్వాత ఆరిన నేల వలె ఉన్నది. వీళ్ళందరూ కూడా చాలా స్పీడ్గా దాటుకొని వెళ్ళిపోవాలని ఫరో యొక్క రథ సైన్యం అంత లోపలికి వచ్చేసింది. రాగానే జరిగిన కార్యం ఏంటంటే అటు ఇటు గోడలుగా ఉన్నటువంటి నీళ్ళన్నింటినీ కూడా దేవుడు కలిపేశాడు ప్రియులారా. అప్పుడు ఫరో యొక్క రథ సైన్యం అంతా కూడా ఎర్ర సముద్రంలో ముంచివేయబడింది. అయితే దేవుడు ఎందుకు గుర్రమును గురించి ఇంత క్లారిటీ ఇస్తూ ఉన్నాడు అని అంటే, ఇక్కడ మనం చదువుకున్న మాటలు, నా ప్రియురాల ఫరో యొక్క రథాశ్వముతో నిన్ను పోలుస్తాను. సంఘాన్ని దేవుడు గుర్రంతో పోలుస్తున్నాడు, విశ్వాసిని దేవుడు గుర్రంతో పోలుస్తున్నాడు. ఇంతటి ధైర్యము విశ్వాసులకు ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని అపవాది మనల్ని శోధించినప్పుడు, ఇబ్బంది పెట్టినప్పుడు, శోధన పాలు చేసినప్పుడు, అబద్ధమాడే పరిస్థితి వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు కల్పించినప్పుడు, అపవాది మనకు ఎదురు తిరుగుతూ ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలంటున్నాడు? ఆయుధధారులను ఎదుర్కొనబోతా ఉంది, కానీ ఆయుధములను చూసి ఆ గుర్రం వెనక్కి వెళ్ళేది కాదంట ప్రియులారా. ఎట్లొస్తుందంట? ఉద్దండ కింద మాట చూడండి, ఇరవై నాలుగవ వచనం, ఉద్దండ కోపము తది బహుగా పరిగెత్తును. శత్రువు ఎదురైనప్పుడు ఈ ఫరో యొక్క రథాశ్వం ఏం చేస్తుందంట? ఉద్దండ కోపంతో బయలుదేరుతూ ఉంటుందంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి అపవాదికి చోటిచ్చే పరిస్థితి మనకు వచ్చినప్పుడు అంతటి రోషం మనం కలిగి ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత యుద్ధ వాసన వినగానే, సాతానుడు నిన్ను శోధిస్తున్నాడు అనగానే, సమస్యలు నీ మీదకి వస్తున్నాయి అనగానే, రోగం నీకు వస్తుంది అనగానే, నిందలు వస్తున్నాయి అనగానే, కష్టం వస్తుంది, కరువు వస్తుందని అనగానే ఏం చేయాలని ఆజ్ఞాపిస్తున్నాడు? అది బాకానాదం వినప్పుడు, అనగా యుద్ధం ఈరోజు ఉందని వార్త వినబడగానే అది ఊరకుండదంట ప్రియులారా. వెంటనే ఏం చేస్తాను వ్రాయబడింది? బాకానాదం వినప్పుడల్లా అదెంత, ఆ బాకానాదం ఎంత అనుకొని దూరం నుండి యుద్ధ వాసన కనిపెడతా ఉంటుందంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు బిడ్డలైనటువంటి వారు యుద్ధ వాసన కనిపెట్టేవారుగా ఉండాలి. ఏ వాసన? అపవాది నీకు కలిగించేటువంటి నిందేదో, అవమానమేదో, అనారోగ్యమేదో, కష్టమేదో, కరువేదో అన్నిటినీ గురిపెట్టేవారుగా ఉండాలట. మత్తులై మబ్బుతో ఉండకూడదు, తిండిపోతులై ఉండకూడదు, సోమరిపోతులై ఉండకూడదు, గ్రహింపు లేని వారుగా ఉండకూడదు ప్రియులారా. చాలా చలాకీగా ఉండాలి. ముందొచ్చే ఆలోచన నిజముగా యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు బహుధైర్యంగా ఉంటారు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు చెడుతనం అసహించుకుంటారు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు జ్ఞానము కలిగి నడుచుకుంటారు. వారికి తెలియకుండానే దైవ జ్ఞానమును దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. ఉదాహరణ.